హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను పిల్లలకి లంచ్ బాక్స్ కోసం టమాటా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకోవాలి. దాంట్లోకి 2 to 3 tablespoons oil వేసుకోవాలి. ఆ తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి అందులోని. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే 3 పచ్చిమిర్చిల్ని వేసుకోవాలి. వేసుకొని వీటిని మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకొని, ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, దీంట్లోకి ముందుగా నేను టమాటో ప్యూరీ చేసుకున్నాను. 4 మీడియం సైజ్ టమాటోస్ని ఇలా ప్యూరీలాగా మిక్సీ వేసుకొని ఆ ప్యూరీని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ టొమాటో ప్యూరీ అంతా పచ్చివాసన పోయే వరకు మంచిగా మగ్గించుకోవాలి. ఇలా ఈ టొమాటో ప్యూరీ ఉడుకుతున్నప్పుడే మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లోని కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఆ ప్యూరీ అంతా వాటర్లో కలిపేసి ఇందులో వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దాన్ని ఉడికించుకుందాము. ఇప్పుడు నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు రైస్ ఆల్రెడీ కడుక్కొని నానబెట్టుకున్నాను. చూసారు కదా, టొమాటో ప్యూరీ కూడా చక్కగా మగ్గిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి నేను 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. బాస్మతి రైస్ కాకుండా నార్మల్ రైస్తో చేస్తున్నాను కాబట్టి 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ వాటర్ అంతా చక్కగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే దీంట్లోకి ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని వాటర్ బాగా మరిగించుకోవాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఈ వాటర్లోకి మనం ఇందాక ఆల్రెడీ కడిగి తీసుకున్నాం కదా రైసు, ఆ రైస్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వాటర్ అంతా వంపేసుకొని రైస్ మొత్తం వాటర్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా, ఈ ఎసరంతా మంచిగా దగ్గర పడే వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఉడికిపోయింది. మంచిగా ఎసరు దగ్గర పడిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడికించుకుంటే వేడి వేడి టమాటో రైస్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు, కారం కారంగా లేకుండా. ఈ విధంగా ఇంట్లోనే మీ పిల్లలకు ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు వద్దనకుండా. దీంట్లోకి సైడ్ డిష్కి రైతా కానీ లేదంటే ఏదైనా చట్నీస్ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.